అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. నూతన సంవత్సరం అంటే క్యాలెండర్కి సంబంధించిన అంశంగా మనం చూడాలి. క్యాలెండరే చాలా ప్రధానమైన ఎజెండాగా మనకు కనపడుతూ ఉంటుంది. అంటే మనం శాలరీ తీసుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా నెలనే కొలమానంగా చూస్తారు కాబట్టి, పెన్షన్ తీసుకోవాలన్నా, లేకపోతే ఏమన్నా దరఖాస్తు చేసుకోవాలన్నా, లాస్ట్ డేట్లు ఇవన్నీ ఆ నెల ఆ తే తేదీ చాలా ప్రధానంగా కనపడుతూ ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా తెలుగు ప్రజలకు సంబంధించి ఉగాదిని మనం చూస్తూ ఉంటాం, ప్రకృతి సిద్ధంగానే అంటాం. ఇంగ్లీష్ది కొంచెం చాలా ఫేమస్ అయింది కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తంగా అది క్యాలెండర్గా నడుస్తూ ఉంది. ముస్లిమాన్ సంబంధించి ముస్లిమ్స్కి సంబంధించి కూడా వాళ్ళది ఒకటి ఉన్నది. సో అట్లా చూసుకున్నప్పుడు మన శాలివాహన శకం అదొక లెక్కనున్నది. సో ప్రతి వాళ్ళకి కొత్త సంవత్సరం భారతదేశంలో కూడా చాలా రాష్ట్రాలలో ఉగాది పండుగని కొత్త సంవత్సరంగా చేస్తారు. ఇంకొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ విధంగా ఉంటుంది అనేది నేను తెలియజేస్తున్నాను. సో అందుకోసం క్యాలెండర్ అనేది చాలా ప్రధానమైంది. అందులో జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December ఈ పన్నెండు నెలలకు సంబంధించి ఈ పన్నెండు నెలలు ఏదైతే ఉన్నదో ఈ పన్నెండు నెలలు వాటి యొక్క ఇదిని అందులో ఉన్నది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. నేను డిస్క్రిప్షన్లో అవన్నీ వివరం పెడతాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.